హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక చిన్న మానసిక ఉల్లాసం మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. గృహిణిగా ఉన్నప్పుడు నా పాప కడుపు నిండా తింటే నా కడుపు చల్లగా ఉంది అన్న భావన నాకు కలిగేది. అంతకంటే ముందు బ్రహ్మచారిణిగా ఉన్నప్పుడు నా చెల్లి పాప నా దగ్గర కొంతకాలం పెరిగింది. ఆ బిడ్డ కడుపు నిండా తిన్నప్పుడు కూడా నాకు నా కడుపు చల్లగా ఉంది అన్న భావన కలిగేది. ఇప్పుడు సన్యాసినిని ఉభయ సంధ్యల్లో, అంటే ఉదయం దాదాపు సూర్యోదయం సమయంలోనూ కొంచెం అటు ఇటుగా సాయంత్రము నాకు సూర్యోదయం కనిపిస్తుంది కానీ సూర్యాస్తమయం కనబడదండి. చెట్లు భవనాలు అడ్డం ఉంటాయి. ఆ వేళల్లో కాఫీనో టీనో హార్లిక్స్ తాగుతూ నాకు చిన్న ఉయ్యాల మన్ ఉందండి. ఏం లేదు, ప్లాస్టిక్ నా అల్లిన మంచానికి గొలుసులేసి పైకి కట్టుకో కట్టుకున్నాను. కట్టి ఇచ్చారు నా యువ భక్తులు. దాని మీద కూర్చొని ఆ చిన్ని కృష్ణుని బుట్ట ఉయ్యాల్లో పెట్టుకుని ఆయన ఊపుకుంటూ నేను ఊగుతూ ఆ కాఫీనో టీనో ఆ పానీయంతో చప్పరిస్తూ ఉంటాను. అప్పుడు నా ఈ చిన్ని తోటలో మహా అయితే ఓ పదిహేను ఇరవై మొక్కలు ఉంటాయి. చిన్ని చిన్ని గడ్డిపూల మొక్కలు కూడా, బిళ్ళగన్నేరు మొక్కలు అలాంటివి, టేబుల్ రోజెస్ ఇలాంటివేవో మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల మధ్య ఆ చిన్న విచ్చుకున్న పసుపు పూలు, ఎర్రటి రామబాణాలు, గన్నేరు పూలు, వీటిలో ఆ మకరందం సేకరించడానికి, ఆ మకరందం తాగడానికి తేనెటీగలు, సీతాకోక చిలుకలు, తుమ్మెదలు హడావుడి చేస్తూ ఉంటాయి. ఆ కొమ్మ నుంచి ఈ కొమ్మ మీదకి, ఈ పువ్వు మీద నుంచి ఆ పువ్వు ఆ పువ్వు మీదకి. అలాగే నల్లంచి పిట్టలు, పొలం పిచ్చుకలు అని అంటారు, ఇంత చిన్నగా ఉంటాయి. అవి వచ్చి ఆ పుప్పొడి తింటూ, ఆ పూల పుప్పొడి తింటూ హడావుడి చేస్తూ అటు ఇటు ఉరుకులు పరుగులు పెడుతూ నాకెంత నేత్రానందంగా ఉంటుందంటే, అదే సమయంలో అవి కడుపు నిండా ఆ పుప్పొడి తినడం లేదా ఆ మకరందం తాగడం చూస్తే నాకు నా కడుపు చల్లగా అనిపిస్తుందండి. ఇది మీకు అతిశయంగా అనిపించవచ్చేమో, నేనైతే నా భావాన్ని నిజాయితీగానే చెప్తున్నాను. ఆ అనుభూతి ఎంత బాగుంటుందంటే, ఆ అవి కూడా ఆ పక్షులు, ఆ పిట్టలు, ఆ తేనెటీగలు, ఆ సీ సీతాకొక్క చిలుకలు కూడాను కన్నబిడ్డలు అన్నట్లు అవి కన్నబిడ్డ కడుపు నిండా తింటే తల్లికి కడుపు చల్లగా అనిపిస్తుంది. అది నా ఒక్కదానికే కాదు, తల్లి అయిన ప్రతి స్త్రీకి, బిడ్డల పట్ల ప్రేమని ఆస్వాదించే ప్రతి తండ్రికి, బిడ్డ కడుపు నిండా తింటే మన కడుపు చల్లగా ఉంది అని ఒక చక్కని అనుభూతి. వాళ్ళు ఏమి మారాం చేయకుండా, మన అనుభూతి చెడకుండా ఉండేట్టు వాళ్ళు ఆ ఆహారాన్ని ఆస్వాదిస్తూ చక్కగా ఇష్టంగా తింటే మనకెంతో ఆహ్లాదంగా, ఆనందంగా అనిపిస్తుంది, ఎంతో ఉత్సాహంగా కూడా అనిపిస్తుంది. The same feeling I use to felt every day.
నాకు ఆ భావన చాలా బాగుంటుందండి. అందుకని ఎంత అపార్ట్మెంట్స్లో ఉన్న బాల్కనీలోనైనా నాలుగు పూల మొక్కలు పెట్టుకుంటే మనం పిలవకుండానే పేరంటానికి వస్తాయండి సీతాకోక చిలకమ్మలు, తుమ్మెదలు. ఎంత ఆనందించవచ్చో వాటితో. ఉదయం మౌనం, ప్రకృతి మనతో మాట్లాడుతుంది, చాలా బాగుంటుందండి. నా ఈ అనుభూతి మీకు కూడా నచ్చినట్లయితే, మీకు అలాంటి అనుభూతులు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు ఆహ్లాదం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.